స్వామి శరణం శ్రీ ఆంజనేయం, స్వామి శరణం హనుమంతయ్య, జై శ్రీరామ్, జై బజరంగబలి. స్వామియే శరణం శ్రీ ఆంజనేయం, జై బజరంగబలి. ఈరోజు నేను మాల వేయడం జరిగిందండి. జై బజరంగబలి. హనుమంతయ్య మాలు వేయడం జరిగింది. డే వన్ ఈరోజు. ఈరోజు మన స్వామి యొక్క హనుమాన్ చాలీసా చదవడం జరిగింది. స్వామిని దర్శించుకోవడం జరిగింది. స్వామి యొక్క నియమ నిష్టల గురించి పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. నేను ఫస్ట్ టైం వేయడం. స్వామికి ఏ విధంగా పూజ చేయాలా, స్వామికి ఏ విధంగా నియమనిష్టలు పాటించాలి, అవన్నీ కూడా నేను ఈరోజు చేయడం జరిగింది. ఆ స్వామి గురించి మొత్తం తెలుసుకొని స్వామికి మాలాధారంలో మనం ఏ విధంగా ఉండాలో ఆ విధంగా స్వామికి దైవభక్తితో నేను ఈరోజు పూజ చేయడం జరిగింది. అందులో స్వామి యొక్క హనుమాన్ చాలీసా చదవడం జరిగింది. నేను ఈరోజు శ్రీ గురుచరణ సరోజ రజ నిజమన ముఖర సుధారి సీతారాం వరుణై రఘువీర విమల యశ జో దాయక ఫలచారి సీతారాం బుద్ధిహీనతను జానికై సుమీరౌ పవన కుమార సీతారాం బలబుద్ధి విద్య దేహు మోహి హరాహు కలేశ వికారు సీతారాం. జై శ్రీరామ్, జై బజరంగబలి.